కూర చేస్తున్నాను ఈరోజు. దొండకాయ అర కేజీ దొండకాయలకి మూడు ఉల్లిపాయలు పడతాయి. ముందు పచ్చిమిర్చి కరివేపాకు వేస్తున్నాను. ఎప్పుడు నూనెలో ముందు పచ్చి పచ్చిమిర్చి కరివేపాకు వేసుకుంటేనే కూర టేస్ట్. ఉల్లిపాయలు వేసేస్తున్నాను. దొండకాయలు ఒక్కో విజిల్కి పెడతాను. ఉల్లిపాయలు వేగిపోయినాయి. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, కారం, పసుపు, ఉప్పు, ధనియాల పొడి, జీలకర్ర అన్నీ వేసి కొంచెం వేగాలి, పచ్చివాసన పోయేదాకా. దొండకాయలు వేసేసుకోవచ్చు, కొంచెం పచ్చివాసన పోయేదాకా వేస్తాను. ఉల్లిపాయ వేగిపోయింది. దొండకాయ ఒక విజిల్కి పెట్టాను. కొంచెం ఆగాలి, ఇంకా దగ్గరికి అయ్యాక వేగుతుంది. దొండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. కర్రీ రెడీ అయిపోయింది.